సీజన్ను బట్టి మార్కెట్లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. నిగనిగలాడే నేరేడు పండ్లు దొరికే కాలమిది. రోడ్ల పక్కన ఎక్కడ చూసినా ఈ పండ్లే రాసులుగా పోసి కనిపిస్తాయి. వాటి రంగు వల్ల అల్లంత దూరాన ఉన్న కంట కనబడతాయి. అలా ఉంటుంది వాటి రంగు. అయితే ఇప్పుడు రంగుకే కేరాఫ్గా మారిన వాటి ఆనవాళ్లు మార్చేసి సున్నమేసినట్టుగా తెల్లగా మారిపోయిన నేరేడు పండ్లను చాలామంది పెంచుతున్నారు. చిన్న గింజతో గుజ్జు ఎక్కువగా ఉండే ఈ పండ్లు చాలా తీయగా ఉంటాయి. మన దేశంలో పుట్టి మలేషియా, థాయిలాండ్, ఫిలిప్పీన్స్కు విస్తరించిన ఈ తెల్ల నేరేడులో ఎన్నో ఔషధ గుణాలు ఉండడం వల్ల ఆయుర్వేదంలో ఎక్కువగా వాడతారు. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉండడం వల్ల మధుమేహం ఉన్నవారు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇందులో సమృద్ధిగా లభించే విటమిన్లు, మినరల్లు, ఐరన్, పొటాషియం, మెగ్నీషియం పలు అనారోగ్య సమస్యల్ని తగ్గిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.